కందుకూరు వాస్తవ్యులు శ్రీ అలంకారం విజయకుమార్.
తెలుగదేలయన్న దేశంబు telugu ఏను telugu వల్లబుండ telugu కండ ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి దేశ భాషలందు telugu లెస్స. ఇటువంటి అద్భుతమైనటువంటి పద్యాన్ని మనకు అందించినటువంటి శ్రీకృష్ణదేవరాయల వారు ఆనాడు మన telugu కవితా వైభవాన్ని చక్కగా ఒక నాలుగు మాటల్లో చెప్పారు. అదే శ్రీకృష్ణదేవరాయల వారు ఈనాడు మన తెలుగుదేశానికి ఆ దివి నుంచి భూమికి దిగి వస్తే ఈనాడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నటువంటి telugu గురించి ఎలా అనుకుంటారో మీ మాటల్లో మీ స్వేచ్ఛా ఛందస్సులో చెప్పమని నా మనవి.
నేటి telugu భాషా వైభవాన్ని చూసి శ్రీకృష్ణదేవరాయలు ఎలాగ ఎటువంటి అనుభూతిని పొందుతాడు?
స్పందిస్తారు.
అది telugu అదేలా అన్నా ఆయన అన్నాడు, telugu అదేలా అని వాడు అనుకుంటున్నాం మనం అంతే.
అవధాని గారు మగవాళ్ళ గురించి మగవాళ్ళకి అంత బాగా లోతు తెలియదు, అంతే కదా. మగవాళ్ళ గురించి మగవాళ్ళు తెలుసుకోలేరు, కానీ ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళు లోతుగా తెలుసుకోగలరు. ఓ భార్యాభర్త నీళ్ళలో కొట్టకపోతున్నారట. భర్త ఏమో పాపం నీళ్ళలో కొట్టకపోయాడు, భార్య మటుకు రెండు చేతులు పైకెత్తి పోతుందట. వెంటనే ఒక ఆయన రెండు చేతులు పట్టుకుని బయటికి తీశాడు. మనం ఎంత ధైర్యస్తురాలు అమ్మ, రెండు చేతులు పైకెత్తావు, నిన్ను కాపాడగలిగాను, మీ ఆయన మాత్రం కొట్టుకొని పోయాడు, ఏమిటమ్మా అంత ధైర్యం, నీకు కారణం ఏమిటమ్మా అంటే, ఏమిటయా కారణం, రెండు చేతులు గోరింటాకు పెట్టుకున్నాను అందట. అది నా ధైర్యం అందట. ఆయన కూడా గోరింటాకు పెట్టుంటే ఆ మహాతల్లి ఆయన కూడా బతికేవాడు కదా.
మరే పాపం, ప్రాణం కన్నా అలంకారం మిన్న. అది ఇప్పుడు అలంకారం వారికి పద్యం చెప్పబోతున్నాం. అది
అలంకారం విజయ్ కుమార్ గారికి.
తరళ వృత్తం.
కొనలు సాగెను సత్కవిత్వము కోన సీమల దాటుచున్. కోనసీమ ఒకే పదం కాకుండా కొండా కోనల్లో కోన సీమ, ఈ రెండింటినీ కూడా కొనలు
అదే అదే అది కొనలు సాగెను సత్కవిత్వము కోనసీమలు దాటుచున్.
కవిత్వము కోన సీమలు దాటుచున్.
చాలా బాగా వచ్చింది. ఇది మత్త కోకిలలాగే ఉంటుందండి. మత్త కోకిల మొదటి గురువును రెండు లఘువులు చేస్తే తరళం అంటారు దాన్ని. నడక మాత్రం అట్లాగే ఉంటుందన్నమాట. మత్తకో చంద్రశేఖర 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 రక్షమాం మత్త కోకిల మత్త కోకిల మత్త కోకిల కోకిల కొనలు సాగనడి
చంద్రశేఖర చంద్రశేఖర సాగెను కొనలు సాగెను సత్కవిత్వము కోన సీమల మించుచున్.
కోనసీమలు దాటుచున్. ఇది మాత్రం ఇందా చెప్పినవన్నీ నేను మత్త కోకిల. అందులో మొదటి గురువు రెండు లఘువులుగా మారితే తరళం అనే వృత్తం అవుతుంది. ఇవి చాలా విచిత్రంగా ఉంటాయండి.
శార్దూలంలో మొదటి గురువు రెండు లఘువులైతే మత్తేభం అవుతుంది. ఉత్పలమాలలో మొదటి గురువు రెండు లఘువులైతే చంపకమాల అయిపోతుంది. యతి కూడా సరిగ్గా స్థానం అక్కడికే వచ్చేస్తుంది, ఆ విరుపు దగ్గరికి వస్తుంది.
అంతే అంతే అంతే. జనులు జీవిత భాగమంచును శ్వాస మాట్కితలంచగా.
శ్వాస మడక శ్వాస మార్కితలంపగా
శ్వాస ఈ మాట అనడానికి కారణం ఏమిటంటే, నిన్న గురుగారితో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో వారు అన్నారు, వాట్సప్ వచ్చిన తరువాత పద్య కవులు ఇంతమంది ఉన్నారా అని ఆశ్చర్యం కలిగేటువంటి స్థాయిలో పద్య రచనలు చేస్తూ ఉన్న వాళ్ళ సంఖ్య ఒకప్పటి కాలంతో పోలిస్తే ఇప్పుడు బాగా పెరిగింది అనే విషయాన్ని వారు నిన్న అనుకోకుండా ప్రస్తావించడం జరిగింది. కాబట్టి telugu మనం ఏదో మృత భాష అయిపోతోందేమో అనే బెంగలో ఉంటున్నాం, కానీ వాస్తవానికి ఈరోజు చిరుతప్రాయంలో ఉన్నవాళ్ళు కూడా అవధాన రంగంలో రాణిస్తున్నారు. ఇంకా నిండా 16 ఏళ్ళు 17 ఏళ్ళు లేని వాళ్ళు కూడా అవధాన రంగంలో రాణిస్తున్నారు. అంటే ఈ కవిత్వానికి కొనసాగింపు, ఆంధ్ర భాషా వైభవానికి ఇది కొనసాగింపుగా, ఇది ఒక శుభ సూచకంగా, శుభకృత్తు ఇచ్చిన ఈ శుభ సూచకం శోభకృత్తులో మరింత శోభాయమానంగా ఆంధ్ర భాష వెలుగొందుతుంది అని విశ్వసిస్తూ, అందుకు వారికి చెప్పినటువంటి రెండో పద్యం, జనులు జీవిత భాగమంచును శ్వాస మాట్కితలంచగా మన తెలుగుకు హ్రాసమా అవమాన శంకయు వీడగా.
తలంప అవమాన శంకయు మన తెలుగుకు తక్కువతనమా, కిందకి దిగజారుడుతనమా, అసలు అవమానమా, అవేం జరగవు.
అలాంటివి ఏమీ లేదు అని ఆయన ఇక్కడికి వచ్చి పరిస్థితి చూసి,
అవమాన శంకయు వీడగా
ఘన విభుండును దేవరాయలు గర్వశోభ వెలుంగడే.
ఘన విభుండగు దేవరాయలు,
ఏం పర్వాలేదు, తెలుగుకు వచ్చిన ఇబ్బంది ఏం లేదని ధైర్యంగా ఆయన మళ్ళీ వెనక్కి వెళ్తారనమాట.
ఘన విభుండగు దేవరాయలు
ఘన విభుండును దేవరాయలు గర్వశోభ వెలుంగడే వెలుంగ.
గర్వశోభ వెలుంగడే.
కొనలు సాగుచు సత్కవిత్వము కోన సీమల దాటుచున్, కొనలు సాగుచు సత్కవిత్వము కోన సీమల దాటుచున్. కొనలు సాగుచు సత్కవిత్వము కోనసీమల దాటుచున్.
అంతే.
జనులు జీవిత భాగమంచును శ్వాస మాట్కితలంపగా, జనులు జీవిత భాగమంచును శ్వాస మాట్కితలంపగా మన తెలుగుకు హ్రాసమా అవమాన శంకయు వీడెగా ఘన విభుండును దేవరాయలు గర్వశోభ వెలుంగడే.
శభాష్ శభాష్.